నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మీకు అద్భుతమైన వాగ్దానాన్ని పరలోకం నుండి ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. Isaiah chapter fifty eight verse fourteen ఫోర్టీన్లో ఫోర్త్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానము మరి యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో దేవుడు పెడతాను అంటున్నారు. యాకోబు స్వాస్థ్యము అంటే యాకోబు ప్రార్థనలో పోరాడి గెలిచాడు. First of all first point గుర్తుపెట్టుకోండి. ప్రార్థనలో, ఎందుకంటే యాకోబు కొన్ని తప్పిదాలు చేశాడు. యాకోబు దేవునికి దూరమయ్యే పనులు తెలిసి తెలియక చేశాడు ఆయన. కానీ ఒక రోజున ఒక సమయంలో ఆయన దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధానంలో గద్దించబడ్డాడు. నీవు నన్ను ఆశీర్వదించని దేవుడిని అద్భుతంగా అడిగాడు. అంత పెద్ద దేవుడు కూడా యాకోబు చేసిన రిక్వెస్ట్కి, చేసిన ప్రార్థనకి మనసు మార్చుకుని యాకోబుని ఆశీర్వదించాడు.